జ్ఞానం ఎక్కడ ఉంటుందంటే, జ్ఞానం ప్రైవేట్ పాఠశాలలో జ్ఞానం ఉంటే ఉండవచ్చు, నేను కాదనను. కానీ ప్రభుత్వ పాఠశాలలో అంతకు మించిన రెట్టింపు జ్ఞానం ఉంటుంది అని నేను చెప్పగలను. వాళ్ళు ఇవాళ మీ ముందు పాఠాలు చెప్తున్న వాళ్ళు. అందుకే ఆ టీచర్లు పాఠాలు చెప్పే పాఠశాలలో చదవండి, గొప్పగా చదవండి, చదివి జ్ఞానాన్ని పెంచుకోండి. ఈ ప్రపంచాన్ని మార్చడానికి కావలసిన ఒక మార్గాన్ని నిర్మాణం చేసుకోండి. 32 ఏళ్ల కిందట లింగాల మండలంలో ఒక పెద్ద జైలు ఉండేది. ఇప్పుడు అది జిమ్ముగా మార్చారు నాగరాజు గారు. ఒక పెద్ద జైలు అది, సెటిల్మెంట్ ఏరియా. అంటే అప్పుడు స్టువర్టుపురం దొంగలను తీసుకొచ్చి లింగాల మండలంలో ఆ జైల్లో పడేసేవాళ్ళు. స్టువర్టుపురం అంటే గుంటూరు జిల్లాలో, ఆ తూర్పుగోదావరి జిల్లాలో అటువైపు ఉంటుంది. చిలకలూరిపేట ఉంటుంది గుంటూరు జిల్లాలో. దానిది అక్కడ ఉన్నటువంటి దొంగలు తీసుకొచ్చి ఇక్కడ వేసేవాళ్ళు లింగాలు. వాళ్ళ కోసం కట్టిన జైలు అది. ఆ జైల్లో మాకు గ్రౌండ్ లేదు. రంగచెన్నయ్య స్కూల్లో మా స్కూల్ ఉండేది, గురుకుల పాఠశాల. 2 అంతస్తులు ఉండేది. అందులోనే అన్నీ. ఏమి బయటకు ఆడుకోవడానికి వెళ్ళాలంటే గవర్నమెంట్ స్కూల్ గ్రౌండ్లోకి వెళ్ళి ఆడుకునేది మేము. పాఠశాలకి ఆడుకునే స్థలం లేదు. అట్లాంటి రోజుల్లో స్కూల్ డే జరపాలంటే, యాన్యువల్ డే జరపాలంటే ఎక్కడ జరపాలనే ప్రశ్న వచ్చినప్పుడు ఆ జైలు 1 ఎకరం 2 ఎకరాల ప్లేస్ ఉంటుంది, దాన్ని మొత్తం సదును చేసి అక్కడ స్కూల్ డే జరిపారు మా టీచర్. అప్పుడు స్కూల్ డేకు ముందు, యాన్యువల్ డేకు ముందు పోటీలు పెట్టారు. ఉపన్యాస పోటీ, వ్యాసరచన పోటీ, క్విజ్ పోటీ పెడితే ఉపన్యాస పోటీలో, వ్యాసరచన పోటీలో 2 ప్రైజులు నాకే వచ్చాయి.
ఇప్పుడు నాకు 32 ఏళ్ల కిందటి జ్ఞాపకం ఇప్పుడు ఎందుకు గుర్తొస్తుంది, ఎందుకు చెప్తున్నానంటే ప్రతి మనిషికి జీవితంలో యాన్యువల్ డే అనేది చాలా ముఖ్యం. ఆ యాన్యువల్ డేలో 2 పుస్తకాలు వస్తే, ఫస్ట్ ప్రైజులు వస్తే, మా టీచర్లు నాకు ఇచ్చిన పుస్తకాలు, ఒక పుస్తకం అంబేద్కర్ జీవిత చరిత్ర ఇప్పటికీ నా లైబ్రరీలో ఉంది. నా లైబ్రరీలో ఒక 5-6 వేల పుస్తకాలు ఉంటాయి నా ఇంట్లో, ఒక రూమ్ నిండా. ఈ 5-6 వేల పుస్తకాల్లో 32 ఏళ్ల కిందట మా సోషల్ టీచర్ ఎస్ఎన్ రాజు గారు నాకు ఇచ్చిన బహుమతికి ఇచ్చిన అంబేద్కర్ జీవిత చరిత్ర ఇప్పటికీ నా దగ్గర ఉంది. రెండో పుస్తకం అంబేద్కర్ రాసిన కుల నిర్మూలన అనేది వ్యాసరచన పోటీలో ఇచ్చారు. ఆ పుస్తకం నా లైబ్రరీలో ఉన్నది. ఈ పుస్తకాలు నా జీవితాన్ని మార్చేశాయి. ఆ పుస్తకాలే ఆ రోజు వాళ్ళు ఇవ్వకపోతే, నేను వాటిని చదవకపోతే ఇవాళ మీ ముందు వచ్చి నిలబడి మాట్లాడే అవకాశం నాకు లేదు. కేవలం ఈ ఊరి బిడ్డగా నన్ను ఇక్కడ పిలిచిరని నేను అనుకోను. ఈ ఊరి బిడ్డగా ఒక కారణం, నేను మీతో మాట్లాడతానని, కొన్ని విషయాలు చెబుతాననే కారణంతో కూడా నన్ను పిలిచారు. అందుకే ఇక్కడ కూర్చున్న మీరు తప్పనిసరిగా మీ జీవితంలో ఉన్నత స్థాయికి వెళ్ళి మళ్ళీ ఒక 10 ఏళ్లకో 15 ఏళ్లకో ఇక్కడున్న ఈ బిడ్డల్లో ఎవరో ఒకరు ఇక్కడ ముఖ్య అతిథిగా వచ్చే రోజు కోసం నేను ఎదురు చూస్తూ ఉన్నాను. ఆ రోజు రావాలి. నేను చదువుకున్న నా పాఠశాలకి నేను ముఖ్య అతిథిగా 3 సార్లు వెళ్ళాను లింగాల్లో, 3 సార్లు ముఖ్య అతిథిగా. అది ఎంత సంతోషం ఇస్తుంది ఒక చూడండి. నేను చదువుకున్న నా కాలేజీలో ఇవాళ నేను ప్రిన్సిపాల్గా పనిచేస్తున్నాను. అది ఎంత అద్భుతమైన మధురమైన జ్ఞాపకంగా ఉంటుందో మీరు ఒక్కసారి ఆలోచించండి. మీ అందరికీ కష్టాలు ఉంటాయి. కష్టాలు లేని వాళ్ళు సమాజంలో ఎవరు ఉండరు. అందరికీ డబ్బులున్న వాళ్ళే గొప్ప వాళ్ళు అవుతారు అనుకుంటే డబ్బులున్న వాళ్ళందరూ ఈ పాటికి చాలా గొప్ప వాళ్ళు అయిపోయి ఉండాలి. అంబేద్కర్కు డబ్బులు లేవు, సావిత్రిబాయి పూలేకు డబ్బులు లేవు, మహాత్మా జ్యోతిరావు పూలేకు డబ్బులు లేవు, ఇప్పుడు ఎస్ఐ గారు చెప్పిన అబ్దుల్ కలాం గారికి డబ్బులు లేవు. డబ్బులు లేని వాళ్ళే ఈ ప్రపంచ గతిని మార్చారు. అబ్రహాం లింకన్ డబ్బులు లేని ఒక చెప్పులు కుట్టుకునే కుటుంబం నుంచి వచ్చి ఆ దేశానికి అధ్యక్షుడయ్యాడు. ఇట్లా చరిత్ర. టాటా, మీరు ఒక్కసారి టాటా చరిత్ర చదవండి. మామూలు కుటుంబం నుంచి వచ్చిన వాడు ఈ భారతదేశంలో ఈ భారతదేశాన్ని నిర్ణయించగలిగిన ఆర్థిక శక్తిని ఆయన చేతులతో రూపొందించాడు టాటా. ఇట్లా ఎంతమంది చరిత్ర తీసుకున్నా పేదవాళ్లే ప్రపంచాన్ని మార్చగలిగిన వాళ్ళు అవుతారు. మీ ముందు నేను నిలబడ్డాను. చదువుకోవడమే కష్టమైన రోజులు మాకు, చదువుకోవడమే కష్టం. మా నాన్న వేదిక మీద ఉన్నాడు ఇక్కడే. బడికి పంపించాలంటే మాకు కాస్త భూమి ఉన్నది, వ్యవసాయం చేసుకోవాలి. ఒక 4-5 పశువులు ఉన్నాయి, వాటిని మేయాలి. మా నాయన గడెం కడితే నేను పశువులను చూసుకోవాలి, మా అమ్మ కలుపు తీయాలి. పశువులను చూసుకోవడానికి ఇంకో మనిషి ఎవరుంటారు? ఎవరుండే అవకాశం లేదు. కనుక పశువులను కాసుకుని ఒక అనివార్యమైన పరిస్థితుల్లో నేను పశువులు కాయాలి, మా నాయన గడెం దున్నాలి, మా అమ్మ కలుపు తీయాలి. పేదరికం నుంచి వచ్చినప్పుడు అనేక సవాళ్ళు మన ముందుకు వస్తాయి. మా ఇంటి నుంచి సరిగ్గా అంబేద్కర్ విగ్రహం దగ్గరికి, అప్పుడు అంబేద్కర్ విగ్రహం లేదు అక్కడ.
అక్కడ స్కూల్ ఉండేది, ప్రైమరీ స్కూల్ ఉండేది. ఆ ప్రైమరీ స్కూల్లో 2 వేప చెట్లు ఉండేవి. ఆ వేప చెట్ల కింద కూర్చోబెట్టుకొని పాఠాలు చెప్తూ ఉండేవాళ్ళు. నేను పసుల వెంట వచ్చి అక్కడ కాసేపు నిలబడేది. ఎందుకు నిలబడేది అంటే ఆ వేప చెట్ల కింద పాట అనేది మనిషిని ఆకర్షిస్తుంది. ఎస్ఐ గారు చెప్పిన మాటల కన్నా ఎస్ఐ గారు చెప్పిన పాటకి మీరందరూ దరువుగా చప్పట్లు కొట్టారు, సంగీతంగా చప్పట్లు కొట్టారు. అది పాట యొక్క గొప్పతనం. ఆ వేప చెట్టు కింద కూర్చోబెట్టుకొని ఓయమ్మ నీ కుమారుడు మా ఇళ్లలో, ఓయమ్మ నీ కుమారుడు మా ఇళ్లలో పాలు పెరుగు మననీయడమ్మా అని ఒక టీచరు శ్రావ్యంగా దాన్ని పాడుతూ ఉంటే నేను నిలబడి వినేది. పశువులు కాస్త ముందుకెళ్ళిపోయాయి. ఎక్కడికి? ఆ ఈడిగోళ్ళ ఇంట్లో వరకు పశువులు వెళ్ళిపోయాయి. ఆ పాట అయిపోయిన తర్వాత పరిగెత్తేది పశువుల వెంట. నేను అనుకునేది, నేను కూడా ఇట్లా వేప చెట్టు కింద కూర్చొని చదువుకుంటే బాగుండును కదా అని అనిపిస్తూ ఉండేది. ఒకరోజు మా నాన్న తీసుకెళ్లి ఆ స్కూల్లో చేర్పించాడు. 4వ తరగతిలో నేను చేరాను. నేను 1, 2, 3, 4 స్కూల్కి వెళ్ళి చదువుకోలే మీలాగా. డైరెక్ట్ నా ఎంట్రీ 4వ తరగతి. హనుమంతరెడ్డి నా క్లాస్మేట్. మేము కలిసి చదువుకునేవాళ్ళం. బహుశా మేము ఒకప్పుడు 20-25 మంది ఉండేవాళ్ళం. మోహన్ రాజు గారు అప్పుడు మాకు పాఠాలు చెప్తూ ఉండే. అట్లా చదువుకున్న నేను డైరెక్ట్ 4వ తరగతికి వచ్చిన నేను ఈ 4 పూర్తి చేస్తానా? వానకాలం చదువులు అంటారు కదా, వానకాలం చదువులు అంటే కొన్ని రోజులు చిలకకాడికి వెళ్ళాలి, పశువుల గాయాలి, కొన్ని రోజులు స్కూల్కి వెళ్ళాలి. రెగ్యులర్గా చదువుకునే అవకాశం ఉండేది కాదు మా. అయితే నా చదువంతా ఎక్కడ నిర్మాణమైందంటే నాకు ఇప్పటికీ గుర్తు, అది నా జీవితం అంతా నిర్మాణమైంది రాత్రిపూట పాఠశాలలో నిర్మాణమైంది. పార్వతమ్మ గారని ఉండేవారు ఇక్కడ. పార్వతమ్మ గారు భట్రాజ్ కమ్యూనిటీ చెందినవారు. ఆమె రాత్రిపూట పాఠశాల చెప్పేది, స్కూల్ చెప్పేది రాత్రిపూట. నాకు కోలాటం వేయడం అంటే ఇష్టం. మా అమ్మ నాయన నన్ను రాత్రిపూట పంపించేవాళ్ళు కదా, ఎందుకంటే ఒక్కడే కొడుకు, ఒకటే కొడుకును కనుక ఏమన్నా జరుగుతుందేమో వీనికని అపురూపంగా పెంచుకున్నారు నన్ను. రాత్రిపూట పంపిస్తే ఏమన్నా అవుతుందేమో అని నన్ను పంపించేవాళ్ళు కాదు. కానీ నాకు కోలాటం వేయాలని ఇష్టం ఉండేది. అక్కడ స్కూల్లో రాత్రిపూట పాఠశాలలో కోలాటం వేస్తారని నేను వాళ్ళతో పాటు వెళ్తే కాసేపు కోలాటం వేయొచ్చని వెళ్ళి, అట్లా ఆమె పార్వతమ్మ గారు నాకు అక్షరాలు దగ్గరగుండి నేర్పించారు. తెలుగు చదవటం, తెలుగు బాగా చదవటం అనేది ఆమె నేర్పించింది. అక్కడి నుంచి డైరెక్ట్గా రోజు నేను స్కూల్కు వెళ్ళటం అనే నా ప్రాసెస్ మొదలైంది 5వ తరగతిలో. లింగాల వెళ్ళిన తర్వాత వీరన్న గౌడ్ తీసుకెళ్ళి నన్ను లింగాల హాస్టల్లో వేశాడు, సోషల్ హాస్టల్లో వేశాడు. ఆ హాస్టల్లో వేసిన తర్వాత మొదటి రోజు లైన్ నిలబడి అన్నం పెట్టించుకున్నాను. అన్నం పెట్టించుకున్న తర్వాత చింతపులుసు పోశారు. అందులో చింతపులుసు పోసిన తర్వాత అన్నములో ఉన్న తెల్ల పురుగులన్నీ పైకి తేలేవి. ఇట్లా జీవితం చూడండి ఎట్లా ఉంటుంది. ఇక్కడ జొన్న రొట్టె అయినా మాకు పంట పండేది మంచినే, జాలొడ్లు పండేటివి, వరి అన్నం తినేవాళ్ళం, హాయిగా ఉండేది. కానీ అక్కడ పోయిన తర్వాత ఈ పురుగులను చూస్తే ఎందుకు వచ్చిందిరా నాయన ఈ పురుగులు అన్నం ఎట్లా తినాలి అని అనుకున్నాను నేను.
అయినా చదువుకోవాలి, నేను ఎందుకోసం వచ్చాను ఇక్కడికి, చదువు కోసం వచ్చాను అనుకొని అట్లా చదువు మెల్లగా మొదలై ఆ తర్వాత అప్పుడే గురుకుల పాఠశాల మహేంద్రనాథ్ గారు గురుకుల పాఠశాల తీసుకొచ్చారు లింగాలకి. అది నా జీవితాన్ని మార్చేసింది. వెంటనే ఇక్కడ నుంచి వెళ్ళి గురుకుల పాఠశాలలో చేరాను ఎగ్జామ్ రాసి. ఆ గురుకుల పాఠశాలలో చేరిన తర్వాత ఇక నేను వెనుదిరిగి చూడలేదు. నా జీవితం మెల్లగా ఎక్కడికెక్కడికి ప్రయాణం చేసిందో ఈ 32 ఏళ్ల పరిణామ క్రమం చూసుకుంటే ఇప్పుడు ఈ ఊరికి వచ్చినప్పుడు గుర్తొస్తుంది. ఖచ్చితంగా మీరు ఇక్కడ కూర్చున్న వాళ్ళు మీరు ఎవరైనా సరే, ఈ అమ్మాయిలు ఈ అబ్బాయిలు రేపు జీవితంలో ఎక్కడికైనా వెళ్ళొచ్చు. చదువు విషయంలో మీరెవరైనా నన్ను ఏమైనా అడగొచ్చు. ఏ రకమైన సలహాలు సూచనలు, ఏ చదువు చదవాలి, ఎక్కడెక్కడి వాళ్ళు ఫోన్ చేస్తూ ఉంటారు. నేను ఇప్పుడు హైదరాబాద్ నుంచి ఇక్కడికి వస్తూ ఉంటే ఒక అమ్మాయి ఫోన్ చేసి, సార్ నేను ఎంఏ తెలుగు చేయాలనుకుంటున్నాను, ఏం చదవాలి, ఎట్లా చేరాలి అని ఫోన్ చేసింది. ఎక్కడ నా ఫోన్ నెంబర్ దొరికే పట్టుకుంటారు, డైరెక్ట్గా ఫోన్ చేస్తారు. కనుక చదువుకు సంబంధించిన సూచనలు సలహాలు ఎన్నైనా దేశంలో ఉన్న రాష్ట్రంలో ఉన్న రెండు తెలుగు రాష్ట్రాలు ఎవరెవరికో చెప్తూ ఉంటా. కనుక మీకు తప్పనిసరిగా నేను సూచనలు ఇవ్వగలను.